ఒక లేడీ ఐపీఎస్ ఆఫీసర్ ఒక లేడీ ఐపీఎస్ ఆఫీసర్ ఈమె ఒక రెండు వేల ఇరవై రెండు నుంచి వాళ్ళ అత్త మామల పైన, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పైన దగ్గర దగ్గర four nine four ninety eight కేసులతో కాకుండా ఇంకా వేరే కేసులు కూడా ఆమె రిజిస్టర్ చేసి పదహైదు కేసులు, పదహైదు టోటల్గా ముప్పై కేసులు అని అంటు అనుకుంటున్నాను. ముప్పై కేసులు వీళ్ళ పైన పెట్టి సతాయించింది. ఎందుకంటే ఆమె ఐపీఎస్ ఆఫీసర్ అనే. కాబట్టి అది ఎట్లా అంటే పోలీసు వాళ్ళు పోలీసులు మేమంతా ఒకటే, అట్లాంటి చట్టాల్లో పనికిరావు. వాళ్ళపైన డిసిప్లిన్ యాక్షన్ ఇనిషియేట్ చేయాలి, ఆమెను డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి. ఒకరే ఒకరే నీకు నచ్చకుంటే నువ్వు డైవర్స్ తీసుకొని వెళ్ళిపో, అంతేగాని కేసులు రిజిస్టర్ చేసి ప పరిచయం చేసిందనుకో ఆమెకు how she was selected అనేది అందరికీ అనుమానం వస్తుంది. దానిపైన ఎంక్వైరీ కూడా కండక్ట్ చేయాలి. ఎస్, కాబట్టి ఈ బాంబే బాంబే కోర్టులో బాంబే హైకోర్టుకు వేస్తే బాంబే హైకోర్టు నుంచి మళ్ళీ వాళ్ళు వీళ్ళు ఎవరో ఈమె యొక్క అత్తమామలు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కేసు అంత మొత్తం అన్ని కేసులు డిస్మిస్ చేసి పడేసింది ఆమె. ఒక ఉద్దేశం చెప్తూ ఆమె మీడియా ముందు సోషల్ మీడియాలో కూడా వాళ్ళకు సారీ చెప్పాలని చెప్పి చెప్పింది అనమాట. సో ఈ విధంగా ఆమెను ఇవన్నీ చేసింది కాబట్టి ఆమెను డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేయాలా, దానిపైన ఎంక్వైరీ కూడా చేసి ఆమెను శిక్షించాలి. ఎందుకంటే ఒక పౌరుణ్ణి అనవసరంగా ఇబ్బంది పెట్టేటువంటి అధికారం ఈ దేశ ప్రజలకు ఎవరికీ లేదు. అది రాజ్యాంగం కల్పించ కల్పించినటువంటి హక్కు. కాబట్టి ఇప్పుడు ఆ కేసులో ఆమె పోలీస్ ఆఫీసర్ అన్ని అన్ని కేసులు ఎక్కడి నుంచి అంటే అబద్ధ కేసులు పెట్టాడు బట్టి ఆ కేసు రిజిస్టర్ చేసిన పోలీస్ కంప్లైంట్లో ఎస్ఐని వాళ్ళందరిపైన డీటెయిల్డ్ ఎంక్వైరీ కండక్ట్ చేసి అందరినీ డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేసేవాళ్ళు. అప్పుడే ఒక లెక్కకు వస్తారనమాట.